ఏ ఆగండి ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నామంటే మీకు అర్థం కావట్లేదా? ఎక్కడికి కాదండి, మనకి కొత్తగా డీమార్ట్ పడింది కదండి. అది ఎక్కడో కాదు, కోదాల్లో. అది ఎక్కడో కాదండి, మేల్చెరువు పోయే రోడ్లో హైవే కింద ఉంది. చూడండి, దీంట్లో మనకి పార్కింగ్ కూడా మంచిగా ఇచ్చిండండి ప్లేసెస్. ఇక రీజనబుల్గా ప్రైజెస్ అనేది మంచిగా ఉన్నాయి. ఆదివారం కాబట్టి ఫుల్గా ఉన్నారు జనాలు. ఇది మధ్య తరగతి వాళ్ళకి ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి ఆఫర్లతో నడుస్తుంది, డిస్కౌంట్ అనేది. ఇక్కడ తక్కువ బడ్జెట్తో ఎక్కువ సరుకులు కొనవచ్చు. ఇక్కడ దొరకనది ఐటెం అనేది ఉండదు. మనకి ఏది కావాలంటే అది, ఇంట్లో సరుకులైనా ఫుడ్ ఏదైనా ఏదైనా సరే మనకి అన్ని ఐటమ్స్ ఇక్కడ అనేది లభిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.